వైసీపీ పాలనలో భ్రష్టుపట్టిన విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్న కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని మరింత చక్కదిద్దేలా బడ్జెట్లో అగ్రతాంబూలం ఇచ్చింది. ఉన్నత ప్రమాణాలతో విద్యను అందించేలా బడ్జెట్లో భారీగా కేటాయింపులు జరిపింది. అదేవిధంగా అటకెక్కిన ఆరోగ్య రంగాన్ని తిరిగి పట్టాలకెక్కించి ఆరోగ్యాంధ్ర సాధనే లక్ష్యంగా వార్షిక పద్దులో 19,000 కోట్లకు పైగా ప్రతిపాదించింది.
నేటి బాలలే రేపటి పౌరులనే నినాదంతో విద్యా వ్యవస్థను గాడిన పెడుతున్న ప్రభుత్వం వార్షిక పద్దులో అధిక కేటాయింపులు జరిపింది. పాఠశాల విద్యకు 31,805 కోట్లు కేటాయిస్తూ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. పేదరికం, మరే ఇతర కారణాలతోనైనా పిల్లలు విద్యకు దూరం కాకూడదని, పిల్లలను చదివించేందుకు తల్లిదండ్రులపై భారం పడకూడదని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇందులో భాగంగా సూపర్ 6 హామీని నెరవేర్చేలా తల్లికి వందనం పథకానికి 9,407 కోట్లు కేటాయించారు. 2025-26 విద్యా సంవత్సరం నుంచే పథకాన్ని అమలు చేస్తామన్నారు. స్థానిక సంస్థలపై భారాన్ని తగ్గించేలా ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు.
ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ 6 హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. 25-26 విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో 1 నుండి 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది. ఉపాధ్యాయులకు స్నేహపూర్వక వాతావరణంలో కూడిన విద్యా వ్యవస్థ కోసం గౌరవనీయ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతో మా ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్తును అందించాలని నిర్ణయించిందని గౌరవ సభకు ఎంతో సంతోషంగా ప్రకటిస్తున్నాను. ఇది స్థానిక సంస్థలపై ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాక ఉపాధ్యాయులు మరియు విద్యార్థులకు ఒత్తిడి లేని వాతావరణాన్ని కల్పిస్తుంది. పాఠశాల విద్యాశాఖకు 31,805 వేల కోట్ల రూపాయలను కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.
భవిష్యత్తు సవాళ్లను విద్యార్థులు అధిగమించేలా, అంతర్జాతీయ ప్రమాణాలతో అందరికీ సమాన అవకాశాలు కల్పించేలా ఉన్నత విద్యకు ప్రభుత్వం సముచిత స్థానం కల్పించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 100 ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో మన వర్సిటీలను నిలపడమే లక్ష్యంగా ఉన్నత విద్యాశాఖకు 2,506 కోట్లు కేటాయించింది.
ఉన్నత విద్య భవిష్యత్ సవాళ్లను విద్యార్థులకు సిద్ధం చేయడానికి మరియు అందరికీ సమాన అవకాశాలు కల్పించడం కోసం బలమైన సమ్మిళిత ఉన్నత విద్యా వ్యవస్థ నిర్మించడానికి ప్రభుత్వం అంకిత భావంతో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ 100 విశ్వవిద్యాలయాల్లో మన రాష్ట్ర విశ్వవిద్యాలయాలను నిలపడమే మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. 25-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఉన్నత విద్యాశాఖకు 2,506 కోట్ల రూపాయలను కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.
ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖకు 19,264 కోట్లు కేటాయిస్తూ వార్షిక పద్దును ప్రవేశపెట్టింది. ప్రతి కుటుంబానికి నాణ్యమైన వైద్య సేవలందించేలా 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని ఈ ఏడాదిలోనే అమల్లోకి తెస్తామని మంత్రి పయ్యావుల వెల్లడించారు.
ప్రజారోగ్యానికి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇప్పటికే ఉన్న ఎన్టీఆర్ వైద్య సేవ పథకానికి తోడుగా ప్రతి కుటుంబానికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు పేద మధ్యతరగతి ప్రజలకు ఆసుపత్రులకు వెళ్లిన వెంటనే ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్పొరేట్ వైద్యం అందేలా పథకాన్ని రూపొందించాం. దీనిలో భాగంగా ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు మా ప్రభుత్వం ప్రణాళికలు చేపట్టింది. ఈ ఏడాదిలోనే ఈ పథకాన్ని అమల్లోకి తేనున్నాం. దీంతో పాటు ఆసుపత్రుల్లో మందుల సరఫరా, మెరుగైన వైద్య సేవలు, పారిశుద్ధ్యం వంటివి ఇప్పటికే చేపడుతున్నాం అధ్యక్ష. వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు 19,264 వేల కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను అధ్యక్ష.